ధ్యానం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. అర్థం: ఆంజనేయుడిని మనం ధ్యానం చేస్తాము. వాయుదేవుని కుమారుడైన హనుమంతుడు మన బుద్ధిని ప్రేరేపించుగాక. అనలదళసమాన కాంతి వదనంబు, అరుణ నేత్రములు, కరుణా కటాక్షములు, కాననంబుగల సజ్జన సంరక్షక, కపివర, భక్తజన మనోరథదాయక. అర్థం: అనలదళసమాన కాంతి వదనంబు, నిప్పు వంటి కాంతి కలిగిన ముఖము గలవాడు, అరుణ నేత్రములు, ఎర్రని నేత్రములతో, కరుణా కటాక్షములు, కరుణతో నిండిన చూపు కలవాడు, కాననంబుగల సజ్జన సంరక్షక, అరణ్యంలో సజ్జనులను రక్షించినవాడు, కపివర, భక్తజన మనోరథదాయక, వానరులలో శ్రేష్ఠుడా, భక్తుల కోరికలను తీర్చువాడా, రామదూత, సురసేనానాథ, రామాయణ కీర్తి పరికీర్తిత మహాత్మా, సీతాన్వేషణ తపోనిరత, సుగ్రీవ సహాయక, సంతోషకర. అర్థం: రామదూత, సురసేనానాథ, రామాయణ కీర్తి పరికీర్తిత మహాత్మా, రాముని దూతవు, దేవతల సైన్యనాయకుడవు, రామాయణంలో మహాకీర్తి పొందినవాడవు, సీతాన్వేషణ తపోనిరత, సుగ్రీవ సహాయక, సీతామాతను వెతికిన తపోనిరతుడవు, సుగ్రీవునికి మిత్రుడవు, లంక దహన కౌసల్య పరాక్రమ, రావణ మర్దన శౌర్య శిఖామణి, దశకంఠ చతురానన గర్వహర, పవనసుత, ప్రణవ స్వరూప. అర్థం: లంక దహన కౌసల్య పరాక్రమ, లంకను దహించిన వీరుడవు, రావణ మర్దన శౌర్య శిఖామణి, రావణుని అహంకారాన్ని నాశనం చేసిన వీరులలో రత్నమా, హనుమాన్ మహాబల, కపినాయక, సింహికా దాహక, సీతా శోధక, రామదూత, రఘుకుల తిలక, సంసార సింధు తారక. అనఘ అర్థం: హనుమాన్ మహాబల, కపినాయక, హనుమంతుడా, అపార బలం కలవాడా, వానరుల నాయకుడా, సంసార సింధు తారక, జనన మరణ సముద్రం నుండి భక్తులను దాటించేవాడవు. జయ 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 హనుమాన్, జయ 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 వాయుసుత, జయ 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 సీతా శోధక, జయ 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 లంకా దహక, జయ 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 రామ కాజకారక, జయ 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 రామదూత, జయ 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 ఆంజనేయ, జయ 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 మహాబలవంత, అర్థం: జయ జయ హనుమాన్, జయ జయ వాయుసుత. హనుమంతుడా, నీకు జయమగుగాక. వాయుపుత్రుడా, నీకు జయమగుగాక. ఫలశ్రుతి, బెనిఫిట్. ఈ దండకాన్ని భక్తితో పఠించినవారు హనుమంతుడి కృపకు పాత్రులవుతారు. అవసరాలు తీర్చబడతాయి, దుఃఖాలు తొలగుతాయి, రామభక్తి పెరుగుతుంది.